నాలుగవది చెన్నైకి సమీపంలో గయాజీలో ఉన్న ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ. దీన్ని 62 ఏళ్ల క్రితం అంటే 1963లో స్థాపించారు. ఇది కేవలం అధికారుల శిక్షణ కోసం ఉద్దేశించింది. అంతేకాదు, స్వల్పకాలిక శిక్షణ కోసం దీన్ని ఏర్పాటు చేశారు. అయితే భారత సైనిక బలగాల వైద్య శిక్షణ కేంద్రం ఇందులో లేదు. ఐదవది జమ్మూ కాశ్మీర్లోని గుల్మార్గ్లో ఉన్న హై ఆల్టిట్యూడ్ వార్ఫేర్ స్కూల్. ఇది ఎత్తైన ప్రాంతాల యుద్ధ శిక్షణ కోసం ఏర్పాటు చేసింది. దీన్ని 1948లో ఏర్పాటు చేశారు. కొన్ని ప్రత్యేక అవసరాల కోసం ఏర్పాటు చేసింది ఇది. ముఖ్యంగా శీతల యుద్ధ నీతి శిక్షణ కోసం ఉద్దేశించింది అన్నట్టు. ఇక చివరిది మిజోరంలోని వైరంగ్టేలో ఉన్న counter insurgency and jungle warfare school. అటవీ యుద్ధ రీతుల శిక్షణ కోసం దీన్ని భారత ప్రభుత్వం 1967లో ఏర్పాటు చేసింది. గెరిల్లా యుద్ధ రీతులను నేర్పేందుకు ఏర్పాటు చేసిన ఈ శిక్షణ కేంద్రం కొన్ని సమస్యలను ఎదుర్కొంటుంది. మిజోరం వంటి ఈశాన్య రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొన్ని పరిమితులు ఏర్పడతాయి. మొత్తంగా మన దేశంలో 6 యుద్ధ శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. కానీ మన సైనిక బలగాల సంఖ్య ఎంతనో తెలిసిన సుమారుగా 14 లక్షలు. రష్యా, చైనాల తర్వాత అత్యంత విస్తృతమైన బలగాలున్న మన త్రివిధ దళాలకు యుద్ధ శిక్షణ కేంద్రాల కొరత చాలా ఉన్నది. భారీ విస్తీర్ణంలో యుద్ధ శిక్షణ కేంద్రంతో పాటు యుద్ధ డ్రోన్ల పరిశోధన, ప్రయోగం, తయారీ రంగాలను ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వం భావిస్తున్నది.